హాయ్ గాయ్స్, ఇప్పుడు అన్నీ కూడా ఫెస్టివల్స్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి మీకు ఒక recipe తయారు చేసి చూపిస్తున్నాను అనమాట. అదేంటి అంటే బెల్లం గారెలు. అందరూ మామూలు గారెలు, పెరుగు ఆవడ ఇవి విన్నారు కానీ బెల్లం గారెలు ఇప్పుడు ఈయన ఉండరు అనమాట. ఇవి చాలా బాగుంటాయి, జ్యూసీగా టేస్టీగా చాలా బాగుంటాయి అనమాట తినడానికి. దానికోసం నేను రైస్ కుక్కర్ కప్పుతో ఒక కప్పు అయితే కనుక మినపప్పు తీసుకున్నాను అనమాట. దీన్ని కడిగేసి శుభ్రంగా నానబెట్టుకుందాం. ఫస్ట్ సిక్స్ అవర్స్ అయితే నానబెట్టుకోవాలి వీటిని. సిక్స్ అవర్స్ నానిన తర్వాత పప్పు అయితే ఈ విధంగా అయిపోయిందనమాట. దీన్ని వెట్ గ్రైండర్లో వేసుకుని రుబ్బుకుందాము. ఈ క్వాంటిటీకి ఒక పావు గ్లాసు వాటర్ పోసుకుంటే సరిపోతుంది, అంతకన్నా ఎక్కువైతే పోసుకోకూడదు అనమాట. పిండి లూజ్ అయితే కనుక గారెలు అన్నవి సరిగ్గా రావు, నూనె కూడా లాగేస్తుంది అనమాట. మనకి నూనె లాక్కుండా మృదువుగా రావాలి అంటే కనుక కొంచెం ఒక పావు గ్లాస్ వాటర్ పోసుకుని దీన్ని వెట్ గ్రైండర్లో రుబ్బేసుకుందాము. అలా రుబ్బుకున్న పిండి ఇదిగోండి. దీన్ని నేను ఒక టూ అవర్స్ అయితే కనుక ఫ్రిడ్జ్లో పెడతాను. ఎప్పుడైనా కూడా మీరు ఏ గారైనా, పెరుగు గారే కాదు, బెల్లం గారి, మామూలు గారి, ఏ గారు వేసుకున్నా కూడా ఒక టూ అవర్స్ ఈ పిండిని కనుక ఫ్రిడ్జ్లో పెట్టి గారి కనుక వేసుకుంటే కనుక చాలా బాగుంటాయి అన్నమాట. క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి గారెలు. దీన్ని ఒక టూ అవర్స్ అయితే కనుక నేను ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. నేను రైస్ కుక్కర్ కప్పుతో ఒక కప్పు మినపప్పు తీసుకున్నాను కదా, సేమ్ అదే కప్పుతో ఒక కప్పు బెల్లము చిన్న చిన్నగా మెత్తగా కొట్టేసుకుని కొంచెం వాటర్ పోసుకున్నాను అనమాట. ఇది కొంచెం కరగాలి. సో ఆ టూ అవర్స్ పిండి మనం ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, అది ఇదే లోపల దీన్ని వాటర్ పోసుకొని దీన్ని ఇలా ఉంచితే ఈ బెల్లం అన్నది కరుగుతుంది అనమాట. బెల్లం గారెలు వేసుకోవడానికి ఆయిల్ అయితే పెట్టేసుకుందాం. పొయ్యి వెలిగించుకుంటున్నాను నేను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకున్నాను ఇందులో. ఆయిల్ హీట్ అయ్యే లోపల పక్కన నుంచి బెల్లం పాకం కూడా పట్టేసుకుందాం. బెల్లం చూపించాను కదా, వాటర్లో వేసాను, వాటర్ మొత్తం కరిగిపోయాయి అనమాట. ఈ విధంగా పాకమైంది. ఈ పాకాన్ని కొంచెం తీగ పాకం లాగా రావాలన్నమాట. తీగ పాకం కన్నా కొంచెం లైట్గా ముదురుగా వస్తే గారెలు అన్నవి చాలా బాగుంటాయి బెల్లం గారెలు. సో ఇది కూడా వెలిగించుకున్నాను, ఇది కూడా పాకం పట్టేసుకుందాము. ఆయిల్ కూడా కాగిపోయింది. ఫస్ట్ ఒకటి చిన్నది వేసుకొని చూసుకున్నాను. కొంచెం కొంచెం చేయి తడి చేసుకుంటూ వేసుకోవాలన్నమాట. ఇందులో ఎలాగా ఉప్పులు ఎలాంటివి కూడా కలపాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గానే ఈ వడలు వేసేసుకోవాలి.
గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. గారెలన్నీ అయిపోయినాయి అనమాట. వీటిని పక్క తీసేసుకుందాం. ఈ విధంగా అన్ని గారెలని ఫ్రై చేసుకోవాలి. చూడండి, అలా కనుక మనం ఫ్రిడ్జ్లో పెడితే కనుక ఒక టూ అవర్స్ గారెలు అన్నది ఇలా మృదువుగా వస్తాయి అనమాట. చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. పాకం అయితే తీగ పాకం వచ్చేస్తుంది అనమాట. తీగ పాకం వచ్చేటప్పుడు మనం ఇందులో ఒక స్పూను యాలకుల పొడి పాకంలోనే వేసేసుకోవాలి. ఒక పావు స్పూను, అంటే నేను చిన్న స్పూన్తో ఒక స్పూన్ వేస్తున్నాను, పావు స్పూను మిరియాల పొడి వేసుకొని మొత్తం ఈ విధంగా కలిపేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఉన్న గారెలు ఉన్నాయి కదా, అవి ఒక్కొక్కటి ఇందులో వేసేసుకుందాం. ఇందులో ఇవి ఊరాలన్నమాట, ఊరితేనే బాగుంటాయి. చూడండి, ఈ విధంగా ఒక హాఫ్ అన్ అవర్ కనుక ఇలా బెల్లం పాకంలో ఊరితే కనుక చాలా బాగుంటాయి అన్నమాట. జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. Already fifteen to twenty minutes అయితే అయిపోయింది నేను పాకంలో వేసి. నేనైతే సర్వింగ్ ప్లేట్లో తీసుకుంటున్నాను అనమాట. సో జ్యూసీ జ్యూసీ బెల్లం గారెలు అయితే రెడీ అయిపోయినాయి. మీరు కూడా తయారు చేసుకుని టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్యూచర్ వీడియోస్ కోసం బెల్ బటన్ ప్రెస్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you guys.